Kakatiya Kamma kitchen centre వ్యవస్థాపకులు శ్రీ గూడూరు సత్యనారాయణ గారికి, అలాగే మణికొండ కమ్మ సంఘం అధ్యక్షులు శ్రీ కమ్మ బ్రహ్మాజీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈరోజు కమ్మ కిచెన్ సెంటర్ వల్లూరు గ్రామంలో ప్రారంభించడం జరిగింది. దీనికి చాలామంది చాలా కష్టపడడం వల్ల ఈరోజు ఈ ప్రారంభోత్సవం అనేది జరగడం జరిగింది. అసలు దీనికి గల కారణం ఏంటంటే, అసలు కమ్మ కిచెన్ సెంటర్ వల్ల ఉపయోగం ఏంటి, దాన్ని ప్రారంభించడానికి గల కారణాలు ఏంటి అని మనందరం ఆలోచించగలిగితే, అసలు ఈ కమ్మ కిచెన్ సెంటర్ అనేది ఎంతవరకు ఉపయోగపడుతుందో, మనకి ఏంటి దీనివల్ల లాభాలు ఏంటి, అసలు కమ్మ కిచెన్ సెంటర్ ప్రారంభించడానికి గల కారణాలు ఏంటంటే అండి, మొదటగా మన కమ్మలో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క పిల్లలు వేరే రాష్ట్రాల్లో కానీ వేరే దేశాల్లో కానీ ఉండడం జరుగుతుంది. వాళ్ళు ఇంటిలో ఉండి వాళ్ళకి ఇంటిలో సరైన భోజన వసతి సదుపాయాలు అంటే మన వాళ్ళకి పని మనుషులు అది సరిగ్గా దొరకపోవడం అనేది కారణం జరుగుతుంది. వాళ్ళందరూ ఇబ్బంది పడకుండా ఈ కిచెన్ సెంటర్ను ఓపెన్ చేయడం ద్వారా వాళ్ళకి సమయానికి భోజనం కానీ దొరకడం వలన వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అలాగే వాళ్ళ ఎవరైనా అవస్థ కానీ వాళ్ళ ఆరోగ్య సమస్యలు కానీ రావడం కూడా వెంటనే దాన్ని తెలుసుకోవడం కూడా ఐడెంటిటీ జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు వాళ్ళు భోజనానికి రాలేదు, ఏంటి వాళ్ళు రాకపోవడం గల కారణాలు ఏంటి ఏంటి అని మనం ఈ కమ్యూనిటీలో ఈ కిచెన్ సెంటర్లో ఉన్న వాళ్ళందరూ ఆలోచించడం వల్ల వాళ్ళు ఎందుకు రాలేదు అని కనుక్కోవడం వల్ల వాళ్ళ ఆరోగ్యానికి గురయ్యారు, అనారోగ్యానికి అని తెలుసుకుని వాళ్ళకి మళ్ళీ ట్రీట్మెంట్ కూడా జరగడం జరుగుతుంది. అలాగే దీంట్లో ఏంటంటే మన వాళ్ళందరూ కూర్చొని మంచి చెడు మాట్లాడుకోవడం, ఎక్కడో ఉండి ఏదో 24 గంటలు టీవీ చూడడం కాకుండా వాళ్ళందరూ కూర్చొని ఏం చేయాలి అందరూ మంచిగా మాట్లాడుకోవడం, వాళ్ళందరిలో కూడా కమ్యూనికేషన్ అనేది బాగా డెవలప్ అయ్యి వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండడానికి కారణం జరుగుతుంది. దీనికి స్థాపించడానికి మొదటగా మనం కాలేరు కపిలేశ్వరం మీటింగ్లో దీని గురించి చెప్పడం జరిగింది. చెప్పిన కొద్ది రోజులకే వల్లూరులో వాళ్ళందరూ కూడా మేము ముందుంటామని చెప్పి ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది. అందులో మాస్టర్ ప్రప్రథంగా ఉన్నారు. ఆ లిస్టులు ఇచ్చిన వాళ్ళకి పంపిన బ్రహ్మాజీ గారు విత్ ఇన్ వాళ్ళు కూడా 2-3 డేస్లోనే ఇక్కడ రావడం జరిగింది. ఫస్ట్ ఎక్కడ ఆ తర్వాత వల్లూరు గ్రామంలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ పెట్టినప్పుడు అప్ అండ్ డౌన్స్, కొంతమంది వద్దనడం రావడం, ఈ చాలా విభేదాలు వచ్చినాయి. అయినా కూడా ఆ విభేదాలన్నింటినీ భరించగలిగి ఈరోజు దీని యొక్క ప్రారంభోత్సవం జరిగింది. దీనికి కారకులైనటువంటి వల్లూరు సంఘ పెద్దలందరికీ కూడా మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దీనికి అలాగే మన కమ్మ సంఘం పెద్దలు కూడా వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి ఇంత కార్యక్రమం చేస్తున్నారంటే మనందరం కూడా చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే ఈరోజు పక్క ఊరిలో కూడా రావడానికే ఇబ్బంది పడుతున్నారు, ఏ సమస్య. అలాంటిది మనం ఇంత సేవ చేయడానికి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి దీన్ని ఇంత ఇక్కడ మీటింగ్ జరిపి ఇంత సర్క్యులేట్ చేసి చేయగలుగుతున్నారంటే వాళ్ళందరికీ కూడా మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పగలగాలి. అలాగే ఇక్కడి నుంచి దీన్ని నడిపే బాధ్యత కూడా ఈ గ్రామస్తులందరూ తీసుకుని నడిపించుకోవాల్సిన బాధ్యత అంతా కూడా గ్రామస్తులపైనే ఉంది. ఈ గ్రామస్తుల్లో కూడా మెయిన్ ఏంటంటే ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ యాక్టివ్గా ఉండి జరిపించుకోగలిగితే ఈ సంస్థ అనేది ఎక్కువగా ఎదరికెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళు కనుక బాధ్యత తీసుకుంటే అది చాలా ముందుకెళ్తుంది మగవాళ్ళ కంటే, ఎందుకంటే వాళ్ళకి బాధ్యత ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఇక్కడ ఉన్న సోదరిమణులు ఎవరు ఉన్నారో వాళ్ళు బాధ్యత తీసుకుని దీన్ని ప్రప్రథమంగా ఎదరికి తీసుకెళ్లాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడ స్థలదాత మాధవరావు గారు, శేషరత్నం గారు ఇక్కడ వారు ఇక్కడ స్థలాన్ని డొనేట్ చేసి ఒక రైస్ మిల్ని వాళ్ళు చాలా అందంగా సుందరీకరించి, అలాగే ఇక్కడ చాలా ఓపెన్ ప్లేస్ ఉందండి. ఇంత దాన్ని వాళ్ళు ఇవ్వడం కూడా వాళ్ళకి అందరూ హర్షించదగ్గ విషయం. వాళ్ళకి మన అందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే ఈ మిగతా ఊళ్ళో కూడా కపిలేశ్వరం మండలంలో కూడా పెద్దలు సహకరించి మిగతా ఊళ్ళో కూడా ఇదంతా ఈ కిచెన్ ఓపెన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.